మనం చెప్పిన మాటలు కాదు, ఆయన ఏం చెప్పాడు, ఎన్నికల ముందు ఎంత తీపి మాటలు చెప్పాడు, ఈ రోజున వాటి అడగకపోతే మీ నాలుక మందం, నాలుక ఏమైనా చేస్తారనే విధంగా మాట్లాడుతున్నారు. అమలు చేసినా అనుకోండి, అమలు చేసేసా నేను. ఎవరైనా అమలు చేయలేదంటే నాలుక పెద్ద గ్యాప్ పెట్టి మళ్ళీ మందం అన్నాడు. మందం మనకు కాదు, మన నాలుకలకు కాదు, ప్రజలకు కాదు, ప్రజల నాలుకలకు కాదు. మందం అంటూ ఎక్కుంటే అది కూటమి ప్రభుత్వం చర్మానికి ఎక్కింది తప్ప ఇంకెవరికి కాదన్న సంగతి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేయమన్నారు. గుర్తు చేసే కార్యక్రమమే ఈ రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ప్రోగ్రామ్. ఈరోజు అత్యంత తీవ్రమైన దాడిలో ఉన్నాం మనం. రాష్ట్రం యావత్తు కేవలం పోలీస్ శాఖ నమ్ముకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన సాగిస్తా ఉంది. ఈ మాట చెప్పడానికి బాధపడతా ఉన్నా నేను. నిన్నటికి నిన్న గుడివాడలో జడ్పీ చైర్మన్ మీద దాడి జరిగితే వాళ్ళే హత్యా ప్రయత్నం చేశారని కేసు పెట్టిన ప్రయత్నం, దాడి చేసిన వాళ్ళపై ఇంతకు కేసు లేని వైఖరి. అంతెందుకు ఈ రోజు కూడా చట్టంపల్లిలో గలాట, మనకైతే నాన్ బెయిలబుల్ కేసులు, వాళ్ళకైతే స్టేషన్ బెయిల్ కేసులు, మనం వాళ్ళ ఊర్లోకి పోనీకుండా చేసే అంశాలు. నార్మల్కి వెళ్తే మనం కట్టించిన కమ్యూనిటీ హాల్లో ప్రోగ్రాం పెట్టుకుందామంటే ఎవరో కంప్లైంట్ చేస్తే బస్ స్టాండ్లో పడేస్తే రాజశేఖర రెడ్డి మన నాయకుడు ఆయన కాళ్ళ దగ్గర నిలబడి ఈ రోజున కార్యక్రమం విజయవంతం చేశాం. అటువంటి పరిస్థితులు మనం ఉన్నాం. కనుక ఏమాత్రం కూడా, ఏమాత్రం కూడా మనం ఊరికే ఉండడానికి వీల్లేదు. ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సిందే. ఒక సంవత్సరం పాటు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల రూపంలో ఇచ్చిన మాటకు పడ్డ బాకీ 70,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు మిగిల్చుకున్నాడు. ప్రజల సొమ్ము దాన్ని కక్కే విధంగా ప్రజలతో మాట్లాడాల్సిందే, మనం ఇంటింటికి పోవాల్సిందే, మాట్లాడాల్సిందే. ఆయన ఇచ్చిన వాగ్దానాలే కోసం కానీ, పిల్లలు విదేశాలకు కూడా పోయి చదువుకోవడానికి కానీ, ఒక ఆచరణలో ఏమైనా కొంచెం ఇబ్బంది వస్తే రావచ్చు, కానీ ఆలోచన అత్యంత గొప్పగా చేసిన వాడు రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకుంటున్నారు. ఏది న్యాయమో ఏది అన్యాయమో హంస మాదిరి చూడగలిగిన గొప్ప ప్రజాసేవకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రేపు మీరు చేసే తప్పులు ప్రజాస్వామ్య పద్ధతిలో వచ్చే కాలంలో తగిన ఫలితాన్ని ఇస్తారని మాత్రం చెప్పాలనుకున్నా.